Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి carrot saggubiyyam payasam రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇది ఒక డెజర్ట్ రెసిపీ అండి. కన్సిస్టెన్సీ చూడండి, ఎమ్మీ ఎమ్మీగా సగ్గుబియ్యం క్యారెట్ పాయసం అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇది ఒక క్విక్ అండ్ ఈజీ రెసిపీ అండి. ఈ రెసిపీని అయితే ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. క్విక్ రెసిపీ అండి ఇది. ఇప్పుడు రెసిపీని ప్రిపేర్ చేసుకుందామండి. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. రెసిపీ ప్రిపేర్ చేసుకునేదానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఇది హోమ్ మేడ్ నెయ్యి అండి. దీని రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉండాలి, ఎవరైనా చూడాలంటే విజిట్ చేయండి. డ్రై ఫ్రూట్స్ బాదము, కిస్మిస్ తీసుకున్నానండి. నెయ్యి వేడి అయిన తర్వాత ఈ రెండింటిని వేసి రోస్ట్ చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలండి ఈ డ్రై ఫ్రూట్స్ని. డ్రై ఫ్రూట్స్ అయితే రోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఆ తర్వాత ఇదే ప్యాన్లో ఒక కప్పు తురిమిన క్యారెట్ వేసుకోవాలండి. ఈ క్యారెట్ని కలుపుకుంటూ కొంచెంసేపు కుక్ చేసుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు. క్యారెట్ ఇలా కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత ఒక గంట పాటు నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలండి. ఈ సగ్గుబియ్యంని కూడా బాగా కలుపుకొని కొంచెంసేపు కుక్ చేసుకుందామండి. ఇలా కలుపుకుంటూ కొంచెంసేపు కుక్ చేసుకోవాలండి. సగ్గుబియ్యం లేకుంటే కింద అడుగు పట్టేస్తాయి. ఇలా కొంచెంసేపు కుక్ అయిన తర్వాత కాచి చల్లార్చిన పాలు 3/4 లీటర్ వేసుకుంటా ఉండండి. ఇప్పుడు ఈ క్యారెట్ని సగ్గుబియ్యంని బాగా కలుపుకొని ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఫ్లేవర్ కోసం 3 ఇలాచీలు వేసుకుంటానండి. ఇదైతే కుక్ అవుతుంది చూడండి. ఒకసారి కలుపుకుందాము.
5 మినిట్స్ కుక్ అయితే సరిపోతుందండి. సగ్గుబియ్యము క్యారెట్ కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. సగ్గుబియ్యం అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయి చూడండి. ఇప్పుడు క్యారెట్ చూసుకుందామండి. చూడండి, క్యారెట్ కూడా బాగా కుక్ అయిపోయింది. ఆ తర్వాత ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ అకార్డింగ్ వేసుకోవచ్చండి, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ. ఇప్పుడు ఈ షుగర్ని కూడా బాగా కలుపుకుందాం. షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు కొంచెంసేపు కుక్ చేసుకోవాలండి. 2 స్పూన్స్ మిల్క్ పౌడర్ని తీసుకున్నానండి. ఇందులో కాచి చల్లార్చిన పాలు వేసి కలుపుకొని వేసుకోవాలండి. కలిపి పెట్టుకున్న ఈ మిల్క్ పౌడర్ని వేసుకోవాలండి. మీ దగ్గర లేకన్నా అంటే స్కిప్ చేసేయచ్చు. ఈ మిల్క్ పౌడర్కి బదులుగా కండెన్స్ మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చు, పికా ఖోవానా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిల్క్ పౌడర్ని అంతా బాగా కలుపుకుందామండి. కలుపుకొని కొంతసేపు కుక్ చేసుకుందాము. మనం వేసుకున్న మిల్క్ పౌడర్ పేస్ట్ కూడా బాగా కుక్ అయిపోయింది చూడండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని వేసి కలుపుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. carrot saggubiyyam payasam అయితే రెడీ అయిపోయిందండి చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ పాయసంని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా carrot saggubiyyam payasam అయితే రెడీ అయిపోయింది చూడండి. గార్నిష్ కోసం కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకుంటా ఉండండి. అంతేనండి, carrot saggubiyyam payasam అయితే రెడీ అయిపోయింది.